మీరే ముందే లేచిపోతారా శ్రీనివాసులు గారు? మాట్లాడండి.
ధన్యవాదాలు అధ్యక్ష. నేరమే అధికారమై ప్రజలను నేరస్తులు చేస్తుంటే చూస్తూ ఊరుకున్న ప్రతి ఒక్కడూ నేరస్తుడే అని చెప్తారు అధ్యక్ష. అట్లాంటి ఒక నేరస్తుడు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రంలో ఏ తప్పు చేయని వాళ్ళని, నేరాలకు దూరంగా ఉండే వాళ్ళని, నిజాయితీకి చిత్తశుద్ధికి నిలువెత్త సాక్ష్యంగా ఉన్న నాయకుల్ని అక్రమంగా జైలుకు పంపిస్తా ఉంటే రాజ్యాంగ ధర్మాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వమే ఏ విధంగా సమాధి చేసిందో 5 ఏళ్లలో మనం కల్లారా చూసాం అధ్యక్ష. తన తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకొని బెంగళూరు కేంద్రంగా ఉన్నప్పటికీ 1,00,000 కోట్ల రూపాయల అవినీతి చేశాడు జగన్మోహన్ రెడ్డి అని దేశవ్యాప్తంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దేశంలో ఉండే అన్ని పార్టీల ఎంపీలకి, రాష్ట్రపతితో సహా అందరికీ తెలుగుదేశం పార్టీ సాక్ష్యాలతో సహా ఫిర్యాదులు చేసింది అధ్యక్ష. ఆ రోజు మేము రాజకీయ దురుద్దేశంతో చేయలేదు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను కాపాడడం కోసం ఆ రోజు మేము తపన పడ్డాం. ఆ రకంగా ఫిర్యాదులు చేశాం. మేము చేసిన ఫిర్యాదులు 100కి 100 పాళ్ళు నిజాలని సిఐడినో లేకపోతే లోకల్ పోలీసో కాదు అధ్యక్ష. ఈ దేశ అత్యున్నత దర్యాప్తు సంస్థ సిబిఐ నిర్ధారించింది. మరి మళ్ళా అదే వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి ఈ రాష్ట్ర సంపదను ఏ విధంగా ఆవిరి చేశాడు, ఈ రాష్ట్ర భవిష్యత్తును ఏ విధంగా నాశనం చేశాడో 5 ఏళ్లు మనమందరం కూడా సాక్షులుగా ఉన్నాం, కల్లారా చూశాం, అనేక రూపాల్లో పోరాటాలు చేశాం. ఆ పోరాటాల్లో మీరు కూడా ముందుండి అనేక ఇబ్బందులు పడ్డారు. అది దేశమందరికి కూడా తెలుసు అధ్యక్ష. అలాంటి ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండి సిబిఐ ఈడీ కేసుల్లో 12 కేసుల్లో ముద్దాయిగా ఉండి 11 సంవత్సరాలు చట్టంలో ఉండే లొసుగులను ఆధారంగా చేసుకొని 11 సంవత్సరాలు కోర్టు వాయిదాలకు వెళ్లకుండా తప్పించుకొని బెయిల్ పైన బయట ఉండి ప్రజలను మభ్యపెట్టి అధికారాన్ని కైవసం చేసుకొని మళ్లీ లక్షల కోట్ల రూపాయల అవినీతి చేయగలుగుతున్నాడంటే ప్రజాస్వామ్యం ఏ దశకు పోతా ఉందో, ప్రజాస్వామ్యానికి ఎంత ప్రమాదకరంగా ఇలాంటి దుష్టశక్తులు తయారయ్యాయో మనం చర్చించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు సిబిఐ ఈడీ కేసుల్లో ఉండే జగన్మోహన్ రెడ్డి అవినీతి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళింది అధ్యక్ష.
FBI కూడా ఇతను దోషి, 1750 కోట్ల రూపాయలు లంచాల రూపంలో తీసుకున్నాడు. ఆ లంచాలు కూడా ఏ విధంగా వచ్చాయి? అమెరికన్ పెట్టుబడిదారులతో తీసుకొచ్చిన లంచాలు ఇక్కడికి చేరాయి. అదే రూపంలో మరి వేల కోట్ల రూపాయలు ఖనిజాలు కానీ, మద్యం కానీ, ఇసుక కానీ ఈ రాష్ట్రంలో దోపిడీకి అది ఇది అనే తేడా లేకోకుండా ప్రతి అంశంలోనూ వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసిన ఒక వ్యక్తి ఈ రోజు నిర్లజ్జగా, నిస్సిగ్గుగా మళ్ళా మాట్లాడుతూ ఉన్నాడంటే దీనికి మరి ప్రజలందరూ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల. వీళ్ళు ఊర్లలోకి రాకుండా ఎక్కడికొచ్చినా తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్య పరిరక్షకులుగా ప్రతి పౌరుడు నిలబడాల్సిన సందర్భం ఇదని నేను మీ ద్వారా ప్రజానికానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఆ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఏ తప్పు చేయలేదు అధ్యక్ష. నేను దగ్గరున్నాను అధ్యక్ష. నంద్యాలలో అరెస్ట్ చేసినప్పుడు నేను అడిగా రఘురామరెడ్డిని, ఏ తప్పు చేశాడు మా నాయకుడు అంటే, ఒక్క మేము వాట్సాప్ లో పంపిస్తాం, లేదా అక్కడ చెప్తాం ఇక్కడ చెప్తాం అంటారు తప్ప ఒక్క ప్రాథమిక కనీస సాక్ష్యం కూడా లేకోకుండా తప్పుడు నివేదికల ఆధారంగా 40 సంవత్సరాలు తెలుగు జాతికి గర్వకారణమైన వ్యక్తి, తెలుగు వారందరూ కూడా గర్వపడే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసుల్లో ఇరికిచ్చి 53 రోజులు జైలు పాలు చేశాడు అధ్యక్ష ఈ దుర్మార్గుడు. అంటే ఒకవైపు సామాన్యులను శిక్షించి పెద్ద పెద్ద నాయకులను జైలుకు పంపించి తనేమో అధికార మదాధికారంతో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఈ జగన్మోహన్ రెడ్డి మనిషిగా బతకడానికి కూడా అర్హుడు కాడు, రాజకీయాల్లో కొనసాగడానికి అంతకంటే అర్హుడు కాదని ఈ సభ ద్వారా నేను ప్రజానికానికి ఇట్లా వాళ్ళను మనం భరిస్తే రేపొద్దున మరిన్ని ప్రమాదాలు ఈ రాష్ట్రానికి మరి వస్తాయో ఒక్కసారి ఊహించమని నేను మేధావులకు విజ్ఞప్తి చేస్తాను. మేధావులారా, రాష్ట్రంలో ఉండే మేధావులారా, మీరు మౌనం వీడండి. ఇంత పెద్ద ఎత్తున అవినీతి చేస్తున్న వాళ్ళు, అంతర్జాతీయ స్థాయిలో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళు ఈ రాష్ట్ర రాజకీయాలకు అవసరమా అనేది ప్రతి ఒక్కరు కూడా చర్చించాల్సిన సమయం, సందర్భమని కూడా మీ ద్వారా మేధావులందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.